ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని వార్తలు ముందుగా చూస్తే, సీఎం సిబిఎన్ నారా చంద్రబాబు నాయుడు అనే నేను తొలిసారి ముఖ్యమంత్రి అయి నేటికి ముప్పై ఏళ్ళు. పలుమార్లు పడిలేసిన కెరటముగా సంచలనం. సంక్షోభాల నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగిన వైనం, పాతాళానికి పడిన ఆకాశమార్దిగా వెదిగే తత్వం, విద్యార్థి దశ నుంచే రాటుదాలిన నాయకుడు, ఎక్కడున్నా కింగ్ మేకర్ పాత్ర, సీఎంగా టెక్నాలజీని కొత్త పుంతలు తొక్కించిన ఘనత, ఫ్యూచర్ విజన్తో ఎన్నెన్నో వినూత్న పథకాలు. నేటి హైటెక్ సిటీ నుంచి నేటు క్యాప్టెన్ వ్యాలీ దాకా నేడు విధ్వంసం ఏపీ గాడిన పెట్టినందుకు కృషి, అదే సమయంలో సంక్షేమానికి పెద్దపీట. చూడండి, అన్నీ అనుకూలిస్తే అధికార పీఠంపై కూర్చోవడం పెద్ద కష్టమేమి కాదు. కానీ ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలంగా మలుచుకుంటూ అధికార పీఠాన్ని అధిగమించగలడమే అసలైన విజయం. స్వదేశీ ఉత్పత్తులే ముద్దు, సుంకాల వేళ మోడీ పిలుపు, ఆత్మ నిర్భరతతో అగ్రదేశంగా మారదాం. బహుమతులు, వస్త్రాలు, అలంకరణ సామాగ్రి దేశీయ వస్తువులనే వాడండి. సరిహద్దు లేని బంధం, సమస్యను హేతుబద్ధంగా తేల్చుకుందాం. సరిహద్దు సమస్య మన బంధానికి అడ్డు అడ్డు రావద్దు. ఇరు దేశాల మధ్య వాణిజ్యం పెంచుకుందాం. శత్రువులా కాదు, అభివృద్ధిని భాగస్వాములుగా రాజకీయ వ్యూహాత్మక కోణంలో సాగుదాం. ప్రధాని మోడీ చైనా అధ్యక్షుడు నిర్ణయం. బంధం బాగుండాలంటే శాంతి, సుస్థిరత ముఖ్యం. పరస్పరం నమ్మకం, గౌరవంతో ముందుకెళదాం. మన బంధాలను మూడో దేశం కోణంలో చూడొద్దు. భారత్ చైనా మధ్య సహకారము. అమెరికా కాలేజీలు కుదేలు, విదేశీ విద్యార్థులకు రాకకు బ్రేక్, అరవై ఒక వేల కోట్ల రాబడి గండి, ట్రంప్ విధానంతో తీవ్ర నష్టం. ఉధృతంగా గోదావరి, రాజమహేంద్రం రోడ్డు రైలు బ్రిడ్జి కింద ఉధృతంగా గోదావరి వరద. పోలవరం నుంచి టెన్ పాయింట్ ఎయిట్ ఫోర్ లక్షల క్యూసెక్కుల దిగువకు. ధవళేశ్వరంలో కొనసాగుతున్న మొదటి ప్రమాద హెచ్చరిక. లంక లోతంట ప్రాంతాల నుంచి ప్రజలను తరలిస్తున్న అధికారులు. సబాస్, వరదను నియంత్రించి దయా ప్రైమ్ వాల్ నిర్మిస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు ఇంజనీర్లకు అంతర్జాతీయ నిపుణుల అభినందన. గ్యాప్ టూ పనుల్లో బంకమట్టి ప్రభావాన్ని తగ్గించేలా కాంక్రీట్ మిక్స్ చేయండి, కేంద్ర అంతర్జాతీయ బృంద సూచన. ఉల్లి రైతు బేజారు, మహారాష్ట్ర ఉల్లికే వ్యాపారులు మొగ్గు. కర్నూలు ఉల్లి కొనేందుకు ముందుకు రాని వైనం. తాడేపల్లిగూడెం మార్కెట్లో దళారుల సిండికేట్. గత ఏడాది కంటే పది రెట్లు తక్కువగా రేటు. కిలో ఐదు రూపాయలకు అడుగుతున్న వ్యాపారులు. సీసీఐకి జిన్నర్ల షాక్. గడువు ముగుస్తున్న బిడ్లు వేయకుండా నిరసన. టెండర్ల నిబంధనలను సడలించాలని పట్టు. సీసీ కెమెరాలపై హైకోర్టు నుంచి స్టే తెచ్చిన వైనం. ఈ సీజన్లో దూది శాతం పెంచాలన్న నిబంధనపై మిల్లర్లు ఆగ్రహము. హోంమంత్రిని ఆప్తా పోలీసు విచారణలో కిలాడి షాక్. శ్రీకాంత్ రమేష్కు అంతా సిద్ధం చేసుకున్నా, పెళ్లి చేసుకొని ఎక్కడికైనా వెళ్ళి బతకాలనుకున్నా, ఎన్నికలకు ఏడాది ముందు గూడూరులో మకాం వేయాలని అనుకున్నాను అనుకున్నానని వెల్లడి. వైసీపీ ప్రభుత్వంలో అరుణకు తెల్ల రేషన్ కార్డు, నాలుగు కార్లున్న మరొకరి పేరుతోనే. ఫోన్లో ట్రాన్స్జెండర్ హత్య వివరాలు మళ్లీ కస్టడీ తీసుకొని ప్రశ్నించిన ప్రశ్నించే అవకాశం. ఇంకపై నెలంతా రేషన్. పదహైదు రోజుల కాలపరిమితిని ఎత్తేస్తున్నాం. అన్ని రోజులు దుకాణాలు తెరిచి ఉండేలా నిర్ణయం. వచ్చే నెల నుంచి సబ్సిడీపై గోధుమ పిండి పంపిణీ. డీలర్ల ఆదాయం పెంచేలా కంపెనీలతో ఒప్పందం. ఆర్గానిక్ సరుకులు కూడా అందుబాటులోకి తెస్తాం. ఈ నెల పదహైదు లోపు స్మార్ట్ కార్డుల పంపిణీ పూర్తి. పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడి. చాట్ జీపీటీని నమ్మి తల్లిని చంపి తన ప్రాణాలు తీసుకున్న అమెరికా వ్యక్తి. కృత్రిమ మేధా ప్రమేయంతో తొలి హత్య. మానవ సంబంధాలను దెబ్బతీస్తున్న ఏఐ. ఏఐ భాగస్వామ్యాలతో ఒంటరితనం తగదు తగ్గదు పెరుగుతుంది. మనస్తత్వ శాస్త్ర నిపుణుల హెచ్చరిక. ఎడ్యుకేట్ గర్లకు మెగసే అవార్డు. ఈ పురస్కారం దక్కించుకున్న తొలిది భారతీయ సంస్థ. పల్లెల్లో బాలికల విద్య కోసం విశేష కృషి. దేశవ్యాప్తంగా ముప్పై వేల గ్రామాల్లో ఆడపిల్లలకు అక్షరాస్యత పెంపు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ఈనాడు తెలంగాణ ఈనాడు తెలంగాణ పేపర్ చూసుకుంటే సిబిఐకి కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ కేంద్ర దర్యాప్తు సంస్థకు అప్పగిస్తూ శాసనసభ నిర్ణయం. రీడిజైన్ పేరుతో కేసీఆర్ లక్ష కోట్లు కొల్లగొట్టాడు ముఖ్యమంత్రి Revanth Reddy. Eight B eight C నోటీసులపై కేసీఆర్, హరీష్ రావులది ఇడ వితండవాదమని ధ్వజం. అర్ధరాత్రి దాటాక సాగిన సభ సీఎం ప్రకటన అనంతరం నిరవధిక వాయిదా. వైఫల్యానికి కారణం కేసీఆర్. నివేదికలో పేర్కొన్న జస్టిస్ పిసి ఘోష్ నివేదిక. కాళేశ్వరం బ్యారేజీల ప్రతి అంశంలోనూ జోక్యం చేసుకున్నారని వెల్లడి. చట్టం ప్రకారం ఆయనపై చర్య తీసుకునే స్వేచ్ఛ ప్రభుత్వానికి ఉందని వ్యాఖ్య. హరీష్ రావు, ఈటలను తప్పుపట్టిన కమిషన్. కాంగ్రెస్ భరాసాల మ్యాచ్ ఫిక్సింగ్లా కాళేశ్వరం నివేదిక. కేసీఆర్, హరీష్ రావుల అవినీతి బంధంలో ఎందుకు ప్రస్తావించలేదు? భాజపా శాసనసభ పక్షనేత మహేశ్వర్ రెడ్డి. బురద చల్లేందుకే జస్టిస్ ఘోష్ నివేదిక. కోర్టులో స్టే వస్తుందని అత్యవసరంగా అసెంబ్లీలో పెట్టారు. ఆరు వందల యాభై పేజీల నివేదికపై అరగంటలో మాట్లాడాలా? మహారాష్ట్ర నూట యాభై రెండు మీటర్లకు ఒప్పుకోలేదు. దానికి తోడు నీళ్లు సరిపోవన్న కేంద్ర సూచనలతో మేడిగడ్డకు మార్చాం. కాళేశ్వరం నివేదికపై Harish Rao. Bharasa walkout. Gun park వద్ద కమిషన్ నివేదిక పత్రాలు చెత్తబట్టలో వేసిన ఆ పార్టీ ఎమ్మెల్యేలు. లక్ష కోట్లు ఖర్చు చేసిన లక్ష ఎకరాలకు మించి నీరు ఇవ్వలేదు. కేసీఆర్దే బాధ్యత అని కమిషన్ తెలివి తేల్చింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కాళేశ్వరం బ్యారేజీల్లో అక్రమాలు, వైఫల్యాలపై మరింత లోతుగా దర్యాప్తు చేయడానికి సిబిఐ కేసుకు అప్పగించాలని శాసనసభ నిర్ణయించింది. ఆదివారం శాసనసభలో జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదికపై జరిగిన చర్చకు సమాధానమిచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అంతర్రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలైన అందుకే కేసీఆర్ కేసును సిబిఐకి అప్పగించడం సముచితమని శాసనసభ భావిస్తుందని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఊరు పేరు అంచనాలు మార్చి దోచుకున్న వారిని శిక్షించాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు. ప్రాజెక్టుల్లో అక్రమాలపై ఇప్పటి వరకు నివేదికలు ఇచ్చిన N D S A, vigilance, C A G, justice Ghosh commission గత ప్రభుత్వాన్ని, నేటి ప్రభుత్వ పెద్దలని తప్పుబట్టిన తప్పుబట్టాయి. భారత్ చైనా స్నేహ స్నేహగీతిక. వివాదాలతో బంధాలు పాడు చేసుకోవద్దు. డ్రాగన్, ఏనుగు కలిసి నాట్యం చేయాలి. చైనా ప్రధాని. మూడో దేశం కోణం నుంచి మన బంధాన్ని చూడకూడదు. పరస్పర విశ్వాసంతో ముందుకెళ్దాం మోడీ. ఇరు దేశాలులోని రెండు వందల ఎనభై కోట్ల మంది సంక్షేమాన్ని కృషి చేద్దామని పిలుపు.
బీసీ బిల్లులకు జై. నలభై రెండు పార్టీ పర్సెంట్ రిజర్వేషన్ బిల్లులకు శాసనసభ ఏకీగ్రీవ ఆమోదం, మరో మూడింటికి సైతం. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై పర్సెంట్ రిజర్వేషన్ల పరిమితిని నిబంధనలు ఎత్తివేస్తూ బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచేందుకు ఉద్దేశించిన పురపాలక చట్ట సవరణ, పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లులకు రాష్ట్ర శాసనసభ ఆదివారము ఏకీగ్రీవంగా ఆమోదం తెలిపింది. వీటితో పాటు మరో మూడు బిల్లులకు సభ ఆమోదం ఇచ్చింది. పురపాలక చట్ట సవరణ బిల్లును శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధరబాబు, పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లును ఆ శాఖ మంత్రి సీతక్క ప్రవేశపెట్టారు. బీసీలకు మంచి జరిగే సమయం వచ్చింది. స్థానిక సంస్థల్లో వారికి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నాం. మొత్తం రిజర్వేషన్లు యాభై శాతానికి పరిమితి అయ్యేలా గత ప్రభుత్వము చట్టాలు చేసింది. వారిది కలవకుండా చేసే కుటుంబం. శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి. ప్రధాని వద్దకు అఖిలపక్షాన్ని తీసుకెళ్లాలి కేటీఆర్. వివాదాలు తలెత్తకుండా చూడాలి గంగుల. ధర్నాలు చేసే చట్టాలవుతాయా పాయల్ శంకర్. విప్లవాత్మకమైన ముందడుగు కూనంనేని. ఆన్లైన్ బెట్టింగ్లో నష్టం, పనిచేసే బ్యాంకుకే కన్నం. నిందితుడు క్యాషియర్తో సహా నలభై నాలుగు మంది అరెస్టు. పదహైదు వేల రెండు వందల ముప్పై ఏడు fifteen point two three seven కిలోల బంగారం స్వాధీనము. ఆర్టీసీ డ్రైవర్ సెల్ ఫోన్ వాడకంపై నిషేధం. నేటి నుంచి పదకొండు డిపోల్లో ప్ర ప్రయోగంగా అమలు. స్తంభాలు కూలి ట్రాన్స్ఫార్మర్లు మునిగి. ఉమ్మడి నిజామాబాద్లో వరదలకు కుప్పకూలిన విద్యుత్ వ్యవస్థ. పూర్తిస్థాయి పునరుద్ధరణకు చాలా సమయం పట్టే అవకాశం. ప్రధాన దేవాలయాలకు కొత్త హంగులు. రెండు వేల రెండు వందల రెండు కోట్ల అంచనాలతో భక్తుల సౌకర్యాలకు బృహత్ ప్రణాళికలు. జాబితాలో బాసర, భద్రాచలం, కాళేశ్వరం సహా పది క్షేత్రాలు. శ్రమ జయ శ్రమయేవ జయతే. ఇరవై ఏండ్లు దాటిన వ్యాయామం మొదలు పెట్టాల్సిందే వెల్లడించిన ప్రపంచ ఆరోగ్య సంస్థ. సెప్టెంబర్లోనూ దంచుకొట్టడే వరుస అల్పపీడనాలు, విస్తారంగా వానలు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Sakshi Andhra Pradesh. మనం సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని ముఖ్య వార్తలను చూసుకుందాం. చూసుకుంటే బంధం బలోపేతం, పరస్పర విశ్వాసం, గౌరవంతో సరిహద్దు సమస్యలను పరిష్కరించుకుందాం. ద్వైపాక్షిక ఒప్పందాలను మరింత ముందుకు తీసుకెళ్దాం. మన సహకారం ఇరు దేశాల్లోనూ రెండు వందల ఎనభై కోట్ల మంది ప్రజల సంక్షేమంతో ముడిపడి ఉంది. చైనా అధ్య చైనా అధ్యక్షుడితో భేటీలో ప్రధాని మోడీ వ్యాఖ్య. భారత్ చైనా వాణిజ్య సహా కీలక ద్వైపాక్షికాలపై ఇరు నేతలు సుదీర్ఘ మంతనాలు. నేడు రష్యా అధ్యక్షుడు పుతిన్తోనూ సమావేశం కానున్న మోడీ. మరి చూసుకుంటే ఆ కంపెనీలు రాష్ట్ర యువతకు ఉద్యోగాలు ఎలా ఇస్తాయి? ఇప్పటికే వివిధ నగరాల్లో తమ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులను తొలగిస్తున్న IT కంపెనీలు రాష్ట్రంలోని యువతకు ఎలా ఉద్యోగాలు ఇస్తాయని కూటమి ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వ మాజీ కార్యదర్శి శర్మ నిలదీశారు. కార్మికులు ఉక్కిరి పిడి ఉక్కు పిడికిలి. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న తీరుపై కార్మిక సంఘాలు తీవ్రంగా ఇరుసుకుపడ్డాయి. మెడికల్ విద్యార్థి అదృశ్యం. గుంటూరు జిల్లా చిన్నకాకాని మెడికల్ కాలేజీ విద్యార్థి అదృశ్యమయ్యాడు అదృశ్యమయ్యాడు. ఓ చోరీ కేసులో పోలీసులు విచారించడంతో మనస్తాపానికి గురైన విద్యార్థి తల్లిదండ్రులకు మెసేజ్ పెట్టి వెళ్ళిపోయాడు. మళ్లీ జోరందుకున్న వర్షాలు. రాష్ట్రంలో మళ్లీ వర్షాలు జోరందుకున్నాయి. ఈ నెల రెండున వా వాయువు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో పలుచోట్ల మూడు రోజుల పాటు మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. పింఛనుదారుల్లో టెన్షన్. అనర్హులంటూ దాదాపు లక్ష మంది దివ్యాంగులకు ప్రభుత్వ నోటీసులు. వీటిని అందుకున్న వారిలో పెన్షన్ కోసం తీవ్ర ఆందోళన. వారికి సొమ్ము పంపిణీపై రోజుకో రీతిలో సర్కారు వైఖరి. పునః పరిశీలన కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఇస్తామంటూ అనుకూల మీడియాలో లీకులు. దివ్యాంగులు కాని వారికి దొంగ పింఛన్లు ఇస్తున్నారంటూ స్వయంగా ప్రచారానికి తెరదీసిన సీఎం చంద్రబాబు. నెల రోజులుగా కునుకు కరువైన దివ్యాంగుల లబ్ధిదారులు. నిరుద్యోగంలో మూడో స్థానంలో ఏపీ. ఈ ఏడాది ఏప్రిల్ జూన్ వరకు లేబర్ సర్వే నివేదికలో వెల్లడి. రాష్ట్రంలో నిరుద్యోగత ఇరవై ఒక్క శాతము, జాతీయ స్థాయిలో ఫోర్టీన్ పాయింట్ సిక్స్ శాతము. ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో రాష్ట్రం భారీ అప్పులతో పాటు నిరుద్యోగంలోనూ దూసుకుపోతుంది. దేశవ్యాప్తంగా నిరుద్యోగుల్లో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో నిలిచినట్టు లేబర్ ఫోర్స్ సర్వే నివేదిక వెల్లడించింది. వినాయక నిమజ్జనంలో విషాదం, మూడు వేరువేరు ఘటనలో ఎనిమిది మంది మృతి. పశ్చిమ గోదావరిలో భక్తులపైకి ట్రాక్టర్ వెళ్లి నలుగురు, అల్లూరి జిల్లాలో కారు దూసుకెళ్లి ఇద్దరు, చిత్తూరు జిల్లా చెరువులో విగ్రహం కింద పడి ఇద్దరు మృత్యువాత. మాజీ సీఎం వైఎస్ జగన్ the మాజీ సీఎం వైఎస్ జగన్ దిగ్భ్రాంతి. గణపతి విగ్రహ నిమజ్జనం ఊరేగింపుల్లో ఆదివారం మూడు జిల్లాల్లో అపశృతులు చోటు చోటు చేసుకోవడంపై మొత్తం ఎనిమిది మంది మరణించారు. కమల రథసారథిగా శివరాజ్ సింగ్. బీజేపీ ఆర్ఎస్ఎస్ పెద్దలతో కుదిరిన ఏకాభిప్రాయం త్వరలో అధికారికంగా ప్రకటించే అవకాశం. కలిసొచ్చిన ఆర్ఎస్ఎస్ నేపథ్యం, ప్రధాని మోడీ సాన్నిహిత్యం, పద్దెనిమిదేళ్ల పాటు మధ్యప్రదేశ్ సీఎంగా అనుభవం. న్యాయం జరగకపోతే ఉద్యమమే మార్గం. ప్రభుత్వానికి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఐక్యవేదిక హెచ్చరిక. ఈ నెలాఖరులోగా సమస్యలను పరిష్కరించాలని డిమాండ్. ఉద్యోగులు బానిసలుగా మారిన పరిస్థితులు తలెత్తాయని ఆవేదన. అమరావతి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు న్యాయబద్ధంగా దక్కాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్లు సెప్టెంబర్ నెలాఖరుకల్లా మంజూరు చేయాలని ఉద్యోగుల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. పైసామే ప్రమోషన్. రాజ్యలక్ష్మినే కాదు ధనలక్ష్మిని కూడా ప్రసన్నం చేసుకోవాలి. ఇది పోలీస్ శాఖలో బిగ్ బాస్ మాట. డిఎస్సీలకు అదనపు ఎస్పీల హోదా పదోన్నతిలో మెలిక. అందరూ ఏకతాటిపైకి వచ్చి ఒక నెంబరు వెల్లడి. అది కేవలం పది శాతమేనని సదరు కార్యాలయం స్పష్టీకరణ. దీంతో ఆగస్టు ముప్పై ఒకటితో ప్యానెల్ గడువు ముగిసిన స్పందన లేదు. స్టార్టింగ్ ప్రాబ్లమా? జస్ట్ ఐదు నిమిషాలు టైం కేటాయించండి. వాయిదాలకు చెక్ పెట్టే మార్గం ఇదే. పనిని నిబంధనలు ప్రారంభించే చాలు. రోజువారీ సాధారణంగా సులువు నియమం. భారత్కు రెండో విజయం. ఆసియా కప్ హాకీ టోర్నీలో జపాన్పై నెగ్గిన భారత్. ప్రతి లావాదేవీలపై IT పెట్టుబడులు, భారీ నగదు జమలు, పన్ను ఎగ్గొడితే జరిమానా, జైలు శిక్ష. అమెరికాకు పోస్టు సేవలు బంద్. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. Thank you. నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ పేపర్లోని వార్తలు చూసుకుంటే, గోస్ నివేదిక తప్పులు తడక, శాసనసభలో కమిషన్ రిపోర్టుపై ఇరుసుకుపడ్డ బీఆర్ఎస్, సీఎం మంత్రులు పదే పదే అడ్డుపడుతున్న చీల్చి చెండాడిన హరీష్ రావు.
కాళేశ్వరంపై సిబిఐ దర్యాప్తు అసెంబ్లీలో ప్రకటించిన సీఎం. కాళేశ్వరంపై ఇచ్చింది చెత్త రిపోర్ట్, చిత్తు కాగితం. ఇది పీసీ ఘోష్ కమిషన్ కాదు, పీసీసీ కమిషన్. విచారణ ముసుగులో మా హక్కులను కాలరాశారు. అందుకే తప్పుడు రిపోర్టులపై కోర్టు తలుపు తట్టినందుకు కోర్టు ముందు నిలబడి నిలబడుతుందని తెలిసి ఆదివారము ఆదరాబాదరగా అసెంబ్లీలో ప్రభుత్వము చర్చ తప్పుదోవ పట్టించిన సీఎం క్షమాపణ చెప్పాలి. చర్చ సందర్భంగా నిప్పులు చెరిగిన హరీష్ రావు. పార్టీలను వదిలి జనం కోసం ఉద్యమం చేసినందుకే చావునోట్లు తలపెట్టిన తెలంగాణ సాధించినందుకు దశాబ్దాలుగా తట్టెడు మట్టి తీయని ప్రభుత్వాలున్న చోట మూడేళ్లలోనూ అద్భుత కాళేశ్వరాన్ని కట్టినందుకు, గోదావరి నీళ్లను పట్టి రాష్ట్రం జ జలరాత మార్చినందుకు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి సాగును బాగు చేసినందుకు, గోస తీర్చినందుకు, రైతును రాజు చేసినందుకు, తెలంగాణ దేశానికి ధన్యరాగం చేసినందుకు అంతా తప్పేనంట. కాళేశ్వరం కట్టడమే శుద్ధ తప్పంట. ఇవన్నీ చేసినందుకు సిబిఐని ప్రయోగిస్తుందంట. నిందారోపణ, రంధ్రాన్వేషణ, పొంతనలేని అంశాలతో ఘోష్ రిపోర్టు ఎక్స్పర్ట్ కమిటీ నివేదికలోని వాస్తవాలను దాసి సొంత అభిప్రాయాలు బీసీ రేషియో కరెక్ట్ అంటూ ఎటకారం. ప్రతి పేరాగ్రాఫ్లోనూ కేసీఆర్ టార్గెట్. కాంగ్రెస్ ఆరోపణలతో నిండిన నివేదిక. ఇదేం రిపోర్టు? కమిషన్ చట్టానికి విరుద్ధంగా నివేదిక. నివేదికలో ఎగ్జిక్యూటివ్ సమ్మరీ లేనే లేదు. ఎవరికి ఏ నోటీసులు ఇచ్చారో పేర్కొనలేదు. యాక్షన్ టేకన్ రిపోర్టు కూడా పెట్టలేదు. ఆరు వందల అరవై ఐదు పేజీల నిండా కాంగ్రెస్ మార్క్ నిందులే. ఘోష్ రిపోర్టుపై నిపుణులు, ఇంజనీర్లు విస్మయం. ఆ నివేదిక ట్రాప్. శాసనసభలోనూ మా పార్టీ గొంతు నొక్కారు. ప్రాజెక్టులను పడావు పెట్టి బనకచర్లను నీళ్ళిచ్చే ఎత్తులు మేడిగడ్డ రచనకు అవసరమైతే ప్రజా ఉద్యమం. త్వరలోనే పార్టీ కార్యాచరణపై నిర్ణయము. కేటీఆర్. గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసన. బీఆర్ఎస్ బహుజన రాష్ట్ర సమితి బీసీ కోటాపై కాంగ్రెస్కు చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీలో ఆమరణ దీక్ష చేయండి. కేటీఆర్. బీఆర్ఎస్ విధానంలోనే బీసీ అభ్యున్నత ఉన్నతి. బీసీ బిల్లులపై డిక్లరేషన్ కాదు, డెడికేషన్ ముఖ్యము. నలభై రెండు కోటాపై రాహుల్ను మోడీని ఒప్పించండి. ఢిల్లీకి అఖిలపక్షం తీసుకెళ్ళండి, మేము వస్తాం. కాంగ్రెస్ ధర్నాకు రాహుల్ ఖార్గే ఎందుకు రాలే? యూరియా ఎరువులు వరదలపై సభ నడపరా? పదహైదు రోజులు నడపాలంటే ఎందుకు పారిపోతున్నారు? అసెంబ్లీలో సర్కార్ను కడిగేసిన మాజీ మంత్రి కేటీఆర్. కోటా తప్పించుకుంటే మూల్యం తప్పదు. ఆరు నెలల్లో రిజర్వేషన్లు ఇస్తామన్నది కాంగ్రెస్ కాదా? ప్రధాని వద్దకు వెళ్ళి కేంద్ర క్యాబినెట్లో బిల్లు పెట్టడా పెట్టాలి. తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పిస్తేనే చట్టబద్ధత. సభలో గంగుల కమలాకర్. బీసీ బిల్లుకు అసెంబ్లీ ఆమోదం. స్థానిక ఎన్నికల్లో సీలింగ్ ఎత్తివేతకు రెండు వందల ఎనభై ఐదు ఏను తొలగిస్తూ బిల్లు. బిల్లుకు బీఆర్ఎస్ సహా అన్ని పార్టీలు మద్దతు. బిల్లుపై గవర్నర్ కలిసి చర్చిస్తాం. పొన్నం ప్రభాకర్. సెప్టెంబర్ కమిషన్ చట్టానికి విరుద్ధంగా నివేదిక. నివేదికలు ఎగ్జిక్యూటివ్స్ సమ్మరీ లేనే లేదు. ఎవరికి ఏ నోటీసులు ఇచ్చారో పేర్కొనలేదు. సెప్టెంబర్ ఒకటి ఉద్యోగుల్లో చీకటి. పెన్షన్ విద్రోహ దినంగా పాటించనున్న ఉద్యోగ సంఘాలు. కాంట్రిబ్యూటరీ పెన్షన్తో కరువైన భద్రత. సిపిఎస్ దంగలకు పిలుపిచ్చిన సంఘాలు. గర్జించనున్న ఉద్యోగ ఉపాధ్యాయులు. నేడు రాష్ట్రవ్యాప్తంగా ఆందోళనలు. ఘోష్ నివేదిక తప్పులు తడక. శాసనసభలో కమిషన్ రిపోర్టుపై ఇరుసుకుపడ్డ బీఆర్ఎస్. సీఎం మంత్రులు పదే పదే అడ్డుకున్న చీల్చి చెండాడిన హరీష్ రావు. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్. నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you.